నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, mithuna rasi వారు వాళ్ళ జీవితం లేదా వాళ్ళ జాతకం ఎంత బాగోపోయినా సరే మొత్తం జీవితం అంతా ఎలాంటి పరిహారాలు, ఎలాంటి ఆలయ పరిహారాలు చేసుకోవడం ద్వారా కాస్త వాళ్ళకి మంచి జరుగుతుందంటారు? అండ్ ఎలాంటి దైవారాధనలు చేయొచ్చు, ఎలాంటి రంగులు ఎక్కువగా వాళ్ళు ప్రిఫర్ చేయాలి, మొత్తం A to Z details వివరించండి గురుగారు.
ఈ mithuna rasi వాళ్ళు వీళ్ళ యొక్క స్వరూప స్వభావాలు ఫస్ట్ మాట్లాడుకుందాము. ద్విస్వభావ రాశి వీళ్ళది. అన్ని రకాల స్వభావాలు ఉంటాయి. సులభంగా ఇంకొకరికి ఏమారిపోవడంలోనూ, లేదు ఇంకొక పరిస్థితికి అట్రాక్ట్ కావడంలోనూ, లేదు ఇంకొక సమస్యను నెత్తినేసుకోవడంలోనూ, ఇంకొక బాధ్యతను తీసుకోవడంలోనూ వీళ్ళకి మించిన వాళ్ళు లేరు. దాని ద్వారా వీళ్ళు సమస్యలు ఎక్కువ వస్తాయి. వీళ్ళు చేసే వీళ్ళ సొంత నిర్ణయాల కన్నా వీళ్ళకి ఇతరుల ద్వారా వచ్చే సమస్యలు ఎక్కువ ఉంటాయి.
సో ఎక్కువ హెల్పింగ్ నేచర్ ఎక్కువ, అందరిని ఏదో
మంచితనం ఎక్కువైతే దానంత ప్రమాదం ఇంకొకటి లేదు. అదే వీళ్ళ మైనస్, అదే వీళ్ళ ప్లస్. వీళ్ళకు సోదర సోదరీ కారక దోషం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఈ రాశిలో పుడితే కంపల్సరీ కూడా పుట్టిన వాళ్ళ ద్వారా మోసపోవాల్సిందే, బద్ద శత్రువులు అవుతారు ఎక్కువ మందికి. ఈ రాశిలో సోదర సోదరుల నిరాదరణ, వాళ్ళ ద్వారా మోసపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా అదే కాకుండా కుటుంబ సభ్యుల నుంచి కూడా, కుటుంబ సభ్యులు సోదర సోదరులే, ఇంకా ఇతరత్ర కూడా ఎవరు కూడా పెద్దగా సపోర్టింగ్ రారు. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా వేరే వాళ్ళ సమస్యలు నెత్తినేసుకునేస్తారు. అది పెద్ద సమస్య వస్తుంది వీళ్ళకు. ఈ రాశిలో కొంతమంది సెలబ్రిటీస్ చెప్పొచ్చు మనము, కానీ వద్దు, మనం ఫలితాల వరకే మాట్లాడుకుందాము. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు అందరికీ తెలిసి, కానీ వాళ్ళ రాశి ఇదని అందరికీ తెలియదు కదా. కాబట్టి ఈ రాశి పలు రకాల స్వభావాలతో స్థిరత్వం తక్కువ, ద్విస్వభావం కూడా స్థిరత్వం చాలా తక్కువ. అంతా మన వాళ్ళని నమ్ముతారు అది. కానీ మోసం చేసిన తర్వాత అప్పుడు తెలిసిన ప్రయోజనం లేదు. నష్టం జరిగిన తర్వాత మళ్ళీ తెలిసేం ప్రయోజనం? అలా నష్టాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు వీళ్ళ మంచితనానికి తగినటువంటి ఫలితం లేదు. అది ఎప్పుడు అదొకటే నిరాశ వీళ్ళకు. వీళ్ళు నమ్మిన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా సహాయం చేస్తారు. వాళ్ళ నుంచి వీళ్ళకి లాభం లేకపోయినా మళ్ళీ వీళ్ళు జీరో అవుతారు, మళ్ళీ ముందుకెళ్తూ ఉంటారు, జీరో అవుతూ ఉంటారు, ముందుకెళ్తూ ఉంటారు, మళ్ళీ పికప్ అయిపోతారు, మళ్ళీ తమను తాము మళ్ళీ డెవలప్ చేసుకుని వస్తారు. ఈ రాశికి లాభస్థానమైనటువంటి మేషరాశిని బలపరచుకోవడం వల్ల వీళ్ళ యొక్క లాభాలు పెరుగుతాయి. ఈ మేషరాశిలో అశ్వని, భరణి, కృత్తిక మూడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ భరణి నక్షత్రము మధ్య నక్షత్రం అవుతుంది. భరణి నక్షత్రాన్ని సంబంధించి వీళ్ళు పరిహారాలు చేసుకోవడం వల్ల వీళ్ళకు మంచి ఫలితాలు ఉంటాయి. భరణి నక్షత్రము అంటే శుక్రగ్రహానికి సంబంధించింది. ఈ శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి మామూలుగా రాశిరీత్యా తీసుకుంటే కుజుడిది. వీళ్ళు మంగళవారం రోజు కుజహోరలో ఎర్రటి అరటి పండ్లు దానం చేయొచ్చు. ఈ మధ్యలో ఉన్న శుక్రగ్రహానికి సంబంధించి వీళ్ళు హల్వా, జిలేబీ, బూందీ లాంటి లిక్విడ్ స్వీట్స్ కాళికాదేవి గుళ్ళో శుక్రవారం శుక్రహోరలో లేదా మంగళవారం శుక్రహోరలో దానం చేయొచ్చు. ఎందుకంటే భరణి నక్షత్రానికి కామాఖ్య కాళికాదేవి అధిదేవత. కామాఖ్య కాళికాదేవి అనేసి ఎందుకంటే భరణి నక్షత్రం అంటే యోని స్వరూపం, అందుకే కామాఖ్య కాళి అన్నాను. అందుకే భరణిలో పుట్టినవారు ధరణిలో గారు. దుర్యోధన చక్రవర్తి భరణి నక్షత్రం పుట్టాడు, యమధర్మరాజు భరణిలో పుట్టాడు. కామాఖ్య కాళికాదేవి వీళ్ళు ట్రయాంగిల్, ఒక ట్రయాంగిల్ యొక్క సింబల్ ఈ నక్షత్రానికి సింబల్ కూడా వస్తుంది. కాబట్టి కామాఖ్య కాళికాదేవి లేదా కాళికాదేవి ఆలయంలో శుక్రవారం శుక్రహోరలో లేదా మంగళవారం శుక్రహోరలో లిక్విడ్ స్వీట్స్, జిలేబీ, హల్వా, బూందీ, రసగుల్లా, ఇట్లా పాయసము లాంటి లిక్విడ్ స్వీట్స్ని వీళ్ళు దానం చేయొచ్చు. చేయడం వల్ల ఆ నక్షత్రం నుంచి వీళ్ళకు బెనిఫిట్స్ వస్తాయి, అనుగ్రహం వస్తుంది. అదేవిధంగా ఇక వీళ్ళు దేవతా పరిహారం తీసుకుంటే, ఆలయ పరిహారం తీసుకుంటే కూడా కాళికాదేవారాధనే. భరణి నక్షత్రం మేషరాశి కదా, మేషరాశికి మధ్యలో నడి నక్షత్రం భరణి కాబట్టి భరణి నక్షత్రానికి అదే దేవత కామాఖ్య కాళికాదేవి కాబట్టి వీళ్ళు ఆ పరిహారం తీసుకోవచ్చు, కాళికాదేవి యొక్క ఆరాధన చేయొచ్చు. ఇంకెక్క వేరే కాళీ అయినా పర్లేదు, స్ట్రైట్గా ఎత్తుకుంటే భరణి నక్షత్రం అంటే కామాఖ్య కాళికాదేవి. అంత దూరం ఎవరు వెళ్ళలేరు, ఆ పీఠానికి వెళ్ళలేరు. భరణి నక్షత్రం రోజు కాళికాదేవి గుడికి వెళ్ళి వీళ్ళు నమస్కరించుకోవడం వల్ల బలపడుతుంది. ఇక మన వైద్య సేవ తీసుకుంటే ప్రసూతి హాస్పిటల్స్ ఉంటాయి, కానుపుల హాస్పిటల్, అక్కడ వీళ్ళు సేవ చేయొచ్చు. పేద గర్భిణీ స్త్రీలకు పాలు పండ్లు రొట్టెలు ఇవ్వచ్చు, ఇంకేదైనా వాళ్ళకు డబ్బులు సహాయం చేయొచ్చు, ఇటువంటివి చేయొచ్చు. ఇంకొక పరిహారం కూడా ఉంది, ఈ పరిహారం కూడా చెక్ చేస్తే సరిపోతుంది. ఎవరికైనా సరే వయసు పెళ్లిడికి వచ్చినటువంటి అమ్మాయిలు అంటే మనకు మామూలుగా ఈ హాస్టల్స్లో ఉంటారు, అక్కడ శానిటైజింగ్ ప్యాడ్స్ డొనేట్ చేయొచ్చు. వార్డెన్తో మాట్లాడుకొని శానిటైజింగ్ ప్యాడ్స్ మంత్లీ వాళ్ళు సైకిల్ అవుతారు కాబట్టి అది ప్రకృతి యొక్క ధర్మం. అది ఎంతో పవిత్రంగా దేవతా సేవ చేసుకుంటే, అమ్మవారి సేవ చేసుకుంటే భావించి దాంతోపాటు ఏదైనా స్నాక్స్ కూడా ఇవ్వచ్చు. ఇది స్ట్రైట్గా భరణి నక్షత్రం యొక్క పరిహార క్రియ, తంత్ర ప్రక్రియ అంటారు దీన్ని. ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది వినడానికి కూడా, కానీ మాత్రం చాలా శక్తివంతంగా ఉంటుంది. మరి ఈ మిథున రాశి వాళ్లకు మేషరాశిలోని నడి నక్షత్రం యొక్క వైద్య, ఆలయ, వ్యక్తిగత పరిహారం కింద వస్తుంది. కాబట్టి ఇక ఆరో నక్షత్రం వీళ్ళకు అంటే దీంట్లో మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రానికి సాధన తార, ఆరో తార అంటే సాధన తార. వీళ్ళు చేసే పనిలో సక్సెస్ కావాలి. మృగశిర అంటే ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ. ఆరో నక్షత్రం మఖా నక్షత్రం, మృగశిర నక్షత్రం అనేది. మఖా నక్షత్రం అంటే ఏంది? పితృదేవతలు, పితృ నక్షత్రము. కాబట్టి వీళ్ళు వీళ్ళ యొక్క పితృదేవతలకు ఇష్టమైనటువంటి మఖా నక్షత్రం రోజు ఏదైనా నమస్కారాలు చేయడము, ఆరాధించడము, వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడము, మఖా నక్షత్రం వచ్చిన రోజు వాళ్ళ పితృదేవతను తలుసుకుని ఏదైనా దానం చేయడము
సో వాళ్ళకి మోక్షం కలిగేలాగా ఏదన్నా
చేయొచ్చు. వీళ్ళు చేసే దాన ధర్మాలు వాళ్ళకు పుణ్యం లభిస్తుంది, వాళ్ళకి ఆశీర్వాదం మాత్రం వీళ్ళకి వస్తుంది. ఎందుకంటే అది పితృ నక్షత్రం, వీళ్ళ పితృ నక్షత్రం కాబట్టి వీళ్ళ తాత ముత్తాతలు ఎవరైనా బాగా బతికిన వాళ్ళ ఫోటోలు కూడా వీళ్ళు పెట్టుకొని చూడొచ్చు. సాధన తార చూస్తా ఉన్నట్లే సింపుల్ అయిపోయింది. తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి పుబ్బా నక్షత్రం ఆరో నక్షత్రం. పుబ్బా నక్షత్రం అంటే అమ్మవారు, నిమ్మపండు. కాబట్టి వీళ్ళు లెమన్ రైస్ ఇష్టంగా తినచ్చు, లెమన్ పికిల్స్ తినచ్చు, లెమన్ జ్యూస్ తాగొచ్చు, నిమ్మకాయలతో దీపాలు పెట్టచ్చు, నిమ్మకాయలు మాల వేయచ్చు. లెమన్ ఒక తట్ట నిండా ఉన్నటువంటి ఫోటో ఒకటి అద్భుతంగా డిజిటల్గా 3D ఎఫెక్ట్లో హాల్లో కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళ సాధన తార వీళ్ళు చూసినట్టు అవుతుంది. అమ్మవారికి నిమ్మకాయ దీపాలు అంటారు. ఇంకా వేరే కాయలు లేవా? ఉన్నాయి. వంకాయల్లో కూడా దీపాలు పెడతారు, చాలామంది తెలియదు విషయం. పండ్లన్నీ కూడా పండ్లల్లో మధ్యలో నూనె పోసి పెట్టేవాడు, గుమ్మడికాయలు దీపాలు పెడతారు. అవన్నీ ఇంకా చాలా వేరే సబ్జెక్టులు మారుదాం. కానీ మొట్టమొదటిగా నిమ్మకాయలో దీపాలు పెడతారు, అందరి విషయం అందరికీ తెలుసు. కాయగూరలతో పరిహారాలు దీపాలు పెట్టడం, వంకాయలో కూడా పెడతారు. అది శనిగ్రహానికి సంబంధించినటువంటి దీపం అది. కాబట్టి ఈ విధమైన ఆరాధన ఆరుద్ర నక్షత్రాలు చేసుకోవచ్చు. ఇక పునర్వసు నక్షత్రం వాళ్ళకు ఉత్తరా నక్షత్రము సాధన తార అవుతుంది. ఉత్తరా నక్షత్రం పునర్వసులు సాధన తార అయినప్పుడు అయ్యప్ప స్వామి మాల వేయచ్చు, అర్జునుడు, భగవద్గీత లాంటి ఫోటోలు పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఉత్తర నక్షత్రానికి సంబంధించి వీళ్ళు ఆ రోజు ఏదైనా ముఖ్యమైన పని చేసుకోవచ్చు. ఏం చేసినా సాధన తార రోజు చేసుకోవడం వల్ల వీళ్ళకి మంచి చేసే ప్రారంభించే పనులు సక్సెస్ఫుల్ అయ్యి లాభాలు మనం 11వ స్థానాన్ని యాక్టివేట్ చేస్తాం, లాభము అనేది కలిగేదానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా mithuna rasi వాళ్ళు వాళ్ళ యొక్క లాభ స్థానాన్ని బలపరుచుకొని సాధన తారను అనుసరించవచ్చు. ఇప్పుడు చూసినటువంటి ప్రతి రాశికి 6వ నక్షత్రము ఎలా ఫాలో కావాలి, 11వ స్థానాన్ని ఎలా బలపరుచుకోవాలనేటువంటి విషయాన్ని నేను 12 రాశులు చెప్పడం జరిగింది. ఇది వ్యక్తిగత జాతకంలో ఈ ఫలితాలు మీకు అన్వయం కాకపోతే మీరు జాతకం చూపించుకుంటే మీకు జాతకంలో ఏ విధమైనటువంటి పరిహారాలు వస్తాయనేది జాతకం ద్వారా పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఇది జాతకం లేని వాళ్ళకి మాత్రమే ఇది మీరు ఫాలో కావచ్చు.
ఓవరాల్గా mithuna rasi వాళ్ళు ఓవరాల్గా జీవిత పరిహారాలు కావచ్చు, ఆలయ పరిహారాలు కావచ్చు, ఎలా ఆచరించాలి, ఏం చేయాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.